ఓం శ్రీమాత్రే నమః. అందరికీ Ahaha Emi Padyaniki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం సుమతి శతకంలోని ఒక మంచి ఉద్బోధ చేసే అద్భుత పద్యాన్ని చూద్దామా? ఈ జీవితం మన అందరికీ కూడా ఒక వరం. ఇది మధురమైన జీవితం, ఆనందమయమైనటువంటి జీవితం. దీన్ని మనం చక్కగా జీవించాలి అనేటువంటి విషయాన్ని మనకి చెప్తున్నారు. ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా సరే ధైర్యంగా నిలబడి జీవితాన్ని గడపాలి అని ఉద్బోధ చేస్తూ ఆయన బద్దెన గారి కలం నుండి అద్భుతమైన అందమైనటువంటి సుభాషితాలతో కూడిన పద్యం జాలువారింది. పద్యం ఎంత అందంగా, హృద్యంగా, సరళంగా ఉందో చూడండి. ఉడుముండదె నూరేళ్లును, బడియుండదె పేర్మి పాము పది నూరేండ్లును, మడువున కొక్కెర ఉండదే కడు ఇలా పురుషార్థపరుడు కావల సుమతి. మానవుడు ఒక లక్ష్యం కోసం ధర్మార్థకామ్య మోక్ష సాధనకే కృషి చేయాలని, ప్రజల మేలుకై పాటుపడాలని, ప్రణాళికాబద్ధుడై కాలాన్ని గడపాలి అనే అతి చక్కని సందేశాన్ని ఇచ్చారు ఈ పద్యంలో. దీనికి ఉపమానంగా ఉడుమును అనే జంతువును అది వంద సంవత్సరాలు జీవిస్తుందని, అలాగే పాము పది వందల ఏళ్ళు జీవిస్తుందని, కొంగ చెరువులో చిరకాలం జీవిస్తుందని, అలాగే జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా వాటిలాగే మానవుడు జీవితం గడపాలని, వ్యర్థం చేసుకోకూడదని, ధర్మార్థకామ మోక్షాలతో మోక్షాసక్తితో జీవిస్తూ జీవితం గడపాలని, స్థిరమైన నిర్ణయం తీసుకొని గట్టి లక్ష్య సాధనకే కృషి చేయాలని నీతి ప్రబోధించే ఈ పద్యంలో ఉడుముల, పాముల, కొంగల ఎన్నో ఏళ్ళు జీవించిన జీవితం జీవించడానికని సార్థకత చేసుకోవాలని చెప్పేటువంటి పద్యం. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.